వెల్కమ్ టు కేఎల్ లైన్ న్యూస్ శ్రీకాకుళం జిల్లా మెడికవర్ ఆసుపత్రిలో దారుణం చనిపోయిన వ్యక్తికి చికిత్స చేసిన మెడికవర్ హాస్పిటల్స్ టాగోర్ సినిమా సన్నివేశం రిపీట్ అయిందని వాపోతున్న బాధితులు శ్రీకాకుళం జిల్లా మెడికవర్ ఆసుపత్రిలో దారుణం చనిపోయిన వ్యక్తికి చికిత్స చేసిన మెడికవర్ హాస్పిటల్స్ ఠాకూర్ సినిమా సన్నివేశం రిపీట్ అయిందని వాపోతున్న బాధితులు కోండ్రు త్రినాథరావు చికిత్స పొందుతూ మృతి చెందడంతో ఆయన బంధువులు హాస్పిటల్ వద్ద నిరసన గత నెల ఇరవై తొమ్మిదిన రోడ్డు ప్రమాదంలో గాయపడ్డ త్రినాథరావు మెడికవ హాస్పిటల్లో చికిత్స కోసం చేర్పించిన బంధువులు కనీసం తమకు చెప్పా పెట్టకుండా ఆపరేషన్లు చేయడంతో పాటు త్రినాథరావు మృతి చెందిన కనీసం సమాచారం ఇవ్వలేదని వాపోతున్న త్రినాథ్ కుటుంబ సభ్యులు త్రినాథ్లో కదలికలు లేకపోవడంతో గట్టిగా ప్రశ్నిస్తే చనిపోయాడని చెబుతున్నారని వాపోతున్న త్రినాథ్ కుటుంబ సభ్యులు లక్షల రూపాయలు బిల్లులు చెల్లించినా కనీసం చనిపోయారని కూడా చెప్పలేదని మండిపాటు హాస్పిటల్ యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఆందోళన పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో భారీగా పోలీసుల మోహరింపు శ్రీకాకుళం జిల్లా జై హింద్ ఇప్పుడు వాళ్ళు మూడు రోజుల ముందు పేరెంట్స్ అబ్బాయి దగ్గరికి మూవ్మెంట్ చూసుకొని డాక్టర్లు సంప్రదిస్తుండే డాక్టర్లు ఏమో పర్వాలేదు అది రికవర్ మందులు కొద్దిగా ఓవర్ డోస్ అయ్యింది రికవర్ అవుతుంది చెప్తున్నారు కానీ ఇక్కడ రెండో వాళ్ళకి పేషెంట్ దగ్గర రెండో వాళ్ళకి కానీ చచ్చిపోయిన విషయం అయితే బయటపెట్టలేదు తీరా ఇదేమో ప్రెస్ చేశారు ఏటండి ఆయన లేదు కళ్ళు తెరవట్లేదు కాళ్ళు ఓపట్లేదు లేదా చేతులు ఫింగర్స్ గట ఏటు ఓపట్లేదు అని వాళ్ళు పదే పది మాట్లాడుతుంటే నిన్న సాయంత్రంకి ఇరవై తొమ్మిదిని జాయిన్ చేసిన వ్యక్తిని అన్ని రకాలుగా వాడేసుకొని నిన్న పద్నాలుగో తేదీ సాయంత్రం మూడు నాలుగు గంటల ప్రాంతంలో వీళ్ళు ఒత్తిడికి తట్టుకోలేక చనిపోయేని చెప్పారటండి మేనేజ్మెంట్ ఏంటండి ఈ హాస్పిటల్ మీద పెద్ద గతలు కూడా చాలా అభి తప్పుడు అవి ఉన్నాయి చాలా స్టేట్మెంట్లు వచ్చాయి పత్రికల నుండి వచ్చాయి వాట్సాప్లు వచ్చాయి పీడిఎఫ్లు వచ్చాయి ఈ హాస్పిటల్ కోసము అందరికి తెలుసు చనిపోయిన వ్యక్తికే ఉన్నవే మేజర్ కంప్లైంట్ కదా మైనర్ కంప్లైంట్ అందులో కొద్దిగా మేజర్ అని చెప్పారు గతంలో కూడా ఒక షుగర్ ఏమో ఏమి లేకుండా ఆపరేషన్ చేసి చెక్ చేయకుండా ఆపరేషన్ చేసి ఆయనకి చాలా కాలు పోయితే అది పత్రికలు వచ్చింది ఈ హాస్పిటల్ మీద ఇలాంటి ఆరోపణలు చాలా ఉన్నాయి దయచేసి హాస్పిటల్లో ఇలాంటి తర్వాత అయినా ఇది ప్రమాదమే అని అని అంటే సారే ఆరోగ్యశ్రీ ద్వారా ఇక్కడ ఇది ఏదైతే ఉందో ఇక్కడ న్యూరో సర్జరీ చేశారు సార్ చేసేసిన తర్వాత అతను అంతకు ముందు నుంచి కూడా అన్న ఇప్పుడు ఏదైతే యాక్సిడెంట్ అయిందో ట్వంటీ నైన్త్ నైన్త్ నుంచి కూడా అతనికి మూమెంట్స్ ఉన్నాయి సార్ మూమెంట్స్ ఉన్నాయి కాళ్ళు కూడా యాక్సిడెంట్ అయిన కాళ్ళు కూడా మూమెంట్స్ ఉన్నాయి అయితే ఇదన్నీ అయిపోయిన తర్వాత అది మొత్తం ఎడిమ అంతా తగ్గాక అతను కళ్ళు తెరిచారు సార్ మాకు హోప్ వచ్చింది కళ్ళు తెరిచారు మాట్లాడిన మాటలకి ఏడుపు కూడా ఏడ్చారు మాట్లాడిన మాటలకి రెస్పాన్స్ కూడా వచ్చింది వచ్చేసిన తర్వాత నెమ్మదిగా ఇంకా అలాగ అలాగా సార్ అయితే ఏం చెప్పారంటే నెమ్మది నెమ్మదిగా సర్జరీ కూడా బాగానే అయ్యింది నెమ్మది నెమ్మదిగా అన్ని వస్తాయి మూమెంట్స్ కూడా రెండు రోజుల తర్వాత ఏమొచ్చి అతను కళ్ళు తెరవలేదు మూమెంట్స్ కూడా బాగా కంప్లీట్గా ఆగిపోయి మేము సార్కి చెప్పాం సార్కి చెప్తే సార్ ఏమన్నారంటే బాడీకి ఇమ్యూనిటీ పవర్ అనేది కొంచెం చాలా తగ్గిపోయింది అతనికి చాలా హైయర్ యాంటీబయాటిక్స్ వెళ్తున్నాయి ఇన్ఫెక్షన్ వెళ్తుంది ఇన్ఫెక్షన్ చాలా ఎక్కువగా ఉంది మల్టిపుల్ ఇన్ఫెక్షన్ ఉంది అని చెప్పేసి అని అన్నారు సరే ఓకే అని చెప్పేసి మేము కూడా వెయిట్ చేసాం కానీ ప్రాణాపాయ స్థితి అయితే ఏమీ కాదు అని అని చెప్పేసి అని అన్నారు అయితే మా అన్నయ్య కూడా సత విధాలుగా సెకండ్ ఒపీనియన్ ఏవైతే ఉన్నాయో డాక్టర్స్ కూడా మిగతా వాళ్ళు ఇతనైతే ఏం చెప్పారో మిగతా వాళ్ళు కూడా అదే చెప్పారు సర్జరీ అయితే పడదు మెడికేషన్ ద్వారా క్యూర్ అయిపోతుంది సో మేము ఇక్కడ కూడా లీడ్ తీసుకొని రేపు ఎప్పుడూ అవ్వాల్సిన సర్జరీ ఎందుకు అని చెప్పి ఇప్పుడే సర్జరీ కోసం కూడా సర్జరీది కూడా మేము చేసేసాం అతను కళ్ళు తెరిచాడు అతనికి మూమెంట్స్ వచ్చాయి సరే అంతా బాగుంది ఇంకొక వన్ వీక్లో బయటకు వచ్చేస్తాడు అని అనుకునే టైంలోన ఏం చేశారని అతనిక ఆదివారం నుంచి మూమెంట్స్ అన్నీ పడిపోయినాయి అది ఆదివారమా శనివారమా రెండు రోజుల నుంచి మూమెంట్స్ అన్నీ పడిపోయినాయి బాగా పడిపోయి సార్ని అడుగుతుంటే సార్ అంటున్నారు నెమ్మది నెమ్మదిగా రికవరీ అవుతారని చెప్పేసి ఇద్దరు చెప్పారు ఓకే అదంతా ఓకే ఆ తర్వాత మాకు ఎప్పుడు చెప్పారంటే ట్యూస్డే మంగళవారం పొద్దున్న సార్ పొద్దున్న ఫోన్ చేసి ఒక నిమిషం ఆగు నువ్వు పొద్దున్న మంగళవారం పొద్దున్న ఫోన్ చేసి ఏం చెప్పారంటే ఆ తల్లి ఆవేదన అలా ఉంటుంది ఏం చెప్పారనంటే కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది ఏమీ చేయలేం కష్టం నొరాడ్ ఇంజక్షన్ లేకపోతే ఆ సిస్టర్ని వెళ్ళి అడిగితే చెప్పేది ఏంటంటే ప్రజెంట్ అతను వెంటిలేషన్ మీద ఉన్నారు ఆ నొరాడ్ ఇంజెక్షన్ ఏదైతే ఉందో అది లేకపోతే కంప్లీట్గా అతను హార్ట్ బీట్ కూడా బీపీ మొత్తం పడిపోయింది సార్ అది పడిపోయింది ఆ ముందు ఒకవేళ మా మేము అడుగుతున్నది ఏంటంటే అసలు అతను ఎందువల్ల చనిపోయారు ఇన్ఫెక్షన్ అన్నారు ఇన్ఫెక్షన్ తగ్గింది సర్జరీ అన్నారు సిటీ బ్రెయిన్ మురళి సార్ అన్నారు అంత బానే ఉంది కోలుకుంటారని అన్నారు సడన్గా చనిపోయారు అంటే మేము ఏం చేస్తాం సార్ అసలు ఎందుకు చనిపోయారు అతను ఎందుకు చనిపోయారు చనిపోయినప్పుడు కూడా ఒక మాకు కరెక్ట్గా ఏది ఇన్ఫర్మేషన్ లేదు మేము వెళ్ళి చూసుకున్నాక మేము అడిగితే ట్వంటీ మినిట్స్లో గట్టిగా పుష్ చేసి అడిగితే చనిపోయిన వాళ్ళకి సీపీఆర్ చేస్తున్నారు సిపిఆర్ చేసేసి ట్వంటీ మినిట్స్ తర్వాత గట్టిగా అడిగితే ట్వంటీ మినిట్స్ అయిపోయింది ఆల్రెడీ చనిపోయి అని చెప్పేసి అని అన్నారు ఈ చుట్టూ ఏవైతే ఊర్లు ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడికి ఒకటి కిమ్స్ పెళ్లి వస్తుండగా నర్సన్ పడి శ్రీకాకుళంలో మధ్యలో పడిపో ఆ గాలి వర్షం అక్కడ ఊళ్ళో అక్కడో వాళ్ళు ఇద్దరు ఉంటే వాళ్ళు జోపి చేయట్టి ఫోన్ చేసినారు మనకి ఇంటికి వెళ్ళి హాస్పిటల్ జాయిన్ చేసినాము మంగళవారం నాకు టాస్టింగ్ ఇప్పుడు పదిహేను రోజులు పదహారు రోజులు అవుతుంది అవుతుంది మనల్ని డబ్బులు కట్టించుకుంటారు మెడిసిన్ మన డబ్బులు ఇట్టు కొను కొనుక్కొని ఎక్కించుకుంటే వాళ్ళు మరి ఇప్పటికీ సోమవారం నిన్న సోమవారం నుంచి మనకి ఏ చెప్పలేదు ఉలుకునేది పలుకోలేదు సోమవారం నుంచి మన చెప్ప కదా ఎక్కడికైనా తీసుకెళ్తాం కదా ఏ చెప్పలేదు పావు ఊరుకుంటాడు మెడిసిన్ మనకు వెళ్ళి ఇచ్చేవాళ్ళు మాలకి అవి ఎక్కించినారు మరి ఎక్కించారు మనకు గుట్టేవ్వలేదు ఇది జరగ జరుగుపాడు మీరు మీ అబ్బాయిని ఎప్పుడు చూసారు అలాగా అసలు పలుకు లేకుండా ఉండాలని ఎప్పుడు గమనించారు మంగళవారం సోమవారం నుంచి స్టార్టింగ్ చెయ్య కాలు కది పొడి ఉంటే అంతకుముందు కాలు కొండి చూసాడు అప్పటి నుంచి మరి ఏ కారణం మరి ఏడు చేసినారు ఏ మెడిసిన్ లెక్కించారు అప్పటి నుంచి మరి ఏలుకునేది పలుకులేదు డాక్టర్ గారు అడిగితే మేము ఉన్నాం నీకు భయం లేదు అలాగే అని మరి వాళ్ళు అలాగే మనకి ఏంటంటే బయటకు ఊకుండా నిన్నదాకా చెప్పలేదు సోమవారం నుంచి నిన్నదాకా ఏడు చెప్పలేదు మనకి ఏడు చెప్పలేదు కోవ ఉండే రంతేం చెప్పారు డాక్టర్ వాళ్ళు రాలేదు ఏడు చెప్పలేదు పర్లేదు అని చెరు అంత చెప్పం మనిషి కలర్ మారిపో ఉలుకునేది పలుకులేదు చెయ్య కదపలేదు కాలు కదపలేదు ఏ టేషన్ లేదు మన గుట్టే పోసింది కదా మనరాలు కట్టింది మనరాలు కట్టింది చెప్పలేదు అంటే పర్వాలేదు సూర్య అంత చెప్పి అలాగే మన దగ్గరికి వెళ్ళి చూస్తేనే చెప్పినారు అది చెప్పలేదు మంగళవారం నాడు పిల్లలు వెళ్ళారు నన్ను వెళ్ళాను బొట్టు పెట్టడాక దేవుడు బొట్టు పెట్టాకెళ్తా చల్లగా అయిపోయింది బాబా వాళ్ళు మీనాకే మకా మకాలు చూసుకుంటాను ఏమమ్మా నా కొడుకు ఏటైనాడు అయినాడు అంతా కొడుకు నీ కొడుకు బాగుండగానే అర్జెంటుగా ఇప్పుడు మీ వాళ్ళ ఊళ్ళో తెమ్మని అన్న రమ్మని అన్నారు అప్పుడు ఆ పిల్లలను మా మనవడు అన్నారు బాబు వాళ్ళు వెళ్ళారు వెళ్తే ఈ బ్యాగ్ పని అర్జెంటుకి మందులు పెట్టుకొని రండి బిల్లు కట్టండి అంతే మంగళవారం నాడు యాభై వేలు కట్టాం బాబు యాభై వేలు కట్టి సంచి ఇండస్ అది ఐదు వచ్చి వేలు అట్ట ఒక్కొక్క ఇండస్ ఉన్నా ఆ ఇండస్నాలు పెట్టుకొని పిల్లలు వెళ్ళారు వెళ్తే అడుగు చచ్చిపోండు ఆ మందులు తీసుకున్నారు ఈ డబ్బు కట్టించుకున్నారు మాకు చెప్పనే అప్పుడు మా మురళి మా ఎస్ఐకి ఫోన్ చేసాం మా మేనోళ్ళకి సురేజుకి ఫోన్ చేస్తే వచ్చినారు వచ్చి చూస్తే ఇప్పటికంతా ఇంకేది రాత్రి అలా గగరించుకొని ఉన్నాను రాత్రి ఏటు ఒక్కలేనా ఇది అవనేది పట్టించుకొనేది మమ్మల్ని మరి నా కొడుకు ఏం చేశాడో డబ్బాలు తీర్చుకున్నారు నా కొడుకుని చంపాను ఏమి నాయం చేసిందో మా బిల్లు కట్టినదా లేకపోతే అతను నమ్మినాము మందులు అందించినాము బిల్లు కట్టించినాము